ఎటువంటి ఆపరేషన్ లేకుండా లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite spine and pain management సెంటర్కి వెళ్తే మీ నొప్పులకు స్వస్తి.
Music director Thaman మరోమారు తన గొప్ప మనసును చాటుకున్నాడు. ఆర్టీసీ బస్సులో పాట పాడిన దివ్యాంగ సింగర్కు ఛాన్స్ ఇస్తానని వెల్లడించారు. Telangana ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తూ ఒక యువకుడు కళ్ళు లేకపోయినా అద్భుతమైన పాటతో అందరినీ ఆకట్టుకున్నాడు. అంధుడైనప్పటికీ ఆ యువకుడు పాడిన పాట ప్రతి ఒక్కరిని కట్టిపడేసిందే. ఇక ఈ వీడియోను Telangana R T C M D Sajjanar social మీడియాలో షేర్ చేశారు. మనం చూడాలే కానీ ఇలాంటి మట్టిలో మాణిక్యాలు ఎన్నో అంటూ పేర్కొన్న VC Sajjanar, ఈ అంధ యువకుడు అద్భుతంగా పాడారు కదా, ఒక్క అవకాశం ఇచ్చి చూడండి MM Kiravani సార్ అంటూ రిక్వెస్ట్ చేశారు. అయితే Sajjanar రిక్వెస్ట్ కు Music Director Thaman స్పందించారు. ఆ దివ్యాంగ యువకుడికి తాను పాడడానికి అవకాశం ఇస్తానని పేర్కొన్నారు. దీంతో సామాన్య ప్రజల నుంచి ఆర్టీసీ ఎండీ Sajjanar వరకు ప్రతి ఒక్కరూ తమన్ని మెచ్చుకుంటున్నారు. హ్యాట్సాప్ తమన్ అంటూ ప్రశంసిస్తున్నారు. ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తూ దివ్యాంగుడైన ఓ యువకుడు శ్రీ ఆంజనేయం సినిమాలోని పాటను అద్భుతంగా పాడాడు. పాట పాడడమే కాదు, దానికి తన కాళ్లతో చేతులతో కావలసిన బీట్ను కూడా సమకూర్చుకుంటూ యువకుడు పాడిన పాట ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంది. దివ్యాంగుడైన యువకుడు పాడిన పాటను వీడియో తీసిన ఒక వ్యక్తి Social Media లో పోస్ట్ చేయగా అది కాస్త వైరల్గా మారింది. ఆ viral video R T C M D Sajjanar దృష్టికి వెళ్లగా అది చూసిన ఆయన దివ్యాంగ సింగర్పై ప్రశంసలు కురిపించారు. మట్టిలో మాణిక్యమంటూ కొనియాడారు. అతనికి అవకాశం ఇవ్వాలని కీరవాణికి స్పెషల్ రిక్వెస్ట్ చేశారు. ఇక Music Director Thaman ఫ్యాన్స్ ఆ వీడియోను పోస్ట్ చేస్తూ తమన్ని ట్యాగ్ చేశారు. దీనిపై స్పందించిన తమన్ ఆ యువకుడికి అవకాశం ఇస్తున్నట్లు పేర్కొన్నారు. Telugu Indian Idol సీజన్ ఫోర్లో అతను పాల్గొనేలా చూడాలని ఆహా టీంను కోరారు. ఆ యువకుడితో కలిసి పర్ఫామ్ చేయడానికి తాను రెడీగా ఉన్నట్లు వెల్లడించారు. Telugu Indian Idol సీజన్ ఫోర్లో ఆ యువకుడు టాలెంట్ అందరికీ తెలిసేలా అవకాశం కల్పించాలని తమన్ ట్వీట్లో పేర్కొన్నారు. మొత్తానికి ఆర్టీసీ ఎండీ Sajjanar చేసిన ట్వీట్తో ఓ దివ్యాంగ యువ సింగర్కు అద్భుతమైన అవకాశం వచ్చినట్లయింది.